Welcome to G three Media. గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. ఈ నెల పదిహేడున హైదరాబాద్ లోని బీసీ భవన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే వరకు ఎన్నికలు నిర్వహించబోమని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ మాట తప్పే మున్సిపల్ ఎన్నికలకు ముందుకు రావడం బీసీలపై మోసమేనని చెప్పారు. మొత్తం నూట ఇరవై ఒక్క మున్సిపల్ చైర్మన్ స్థానాల్లో బీసీలకు కేవలం ముప్పై ఎనిమిది మాత్రమే కేటాయించడం అన్యాయమని, నలభై రెండు శాతం అమలు చేస్తే కనీసం యాభై రెండు స్థానాలు దక్కేవని తెలిపారు. అలాగే పది కార్పొరేషన్లలో బీసీలకు కేవలం మూడు మేయర్ స్థానాలే రిజర్వ్ చేశారని విమర్శించారు. రెండు వేల ఏడు వందల నాలుగు కౌన్సిలర్, కార్పొరేట్ స్థానాల్లో బీసీలకు ఇరవై ఎనిమిది శాతం మాత్రమే కేటాయించడం ద్వారా వందలాది మంది అవకాశాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే బీసీలు ఎంత నష్టపోతున్నారు? ఒక్క కార్పొరేటరు, ఒక్క కౌన్సిలర్ కూడా మాకు ఇంపార్టెంటే. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి పీఠాలలో కూర్చున్నారు, మీరు మంత్రులలో కూర్చున్నారు, ముఖ్యమంత్రి మంత్రులుగా మీరు వెలగబెడుతున్నారు. కానీ బీసీల రాజకీయంగా, బీసీలను ఎందుకు రాజకీయంగా ఈ రిజర్వేషన్లు కేటాయించి ఎందుకు తడిగుడ్డతో గొంతు కూస్తున్నారు, ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మీరు ఒకవేళ ఈ రిజర్వేషన్లు ఖరారు చేసినప్పుడు మీరు బీసీలకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత లేదా అని నేను అడుగు మేము అడుగుతున్నాం. బీసీ సమాజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీల పక్షాన మిమ్మల్ని నిలదీస్తున్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మాకు సర్పంచ్ ఎన్నికలు ఎట్లయితే అన్యాయం చేసిర్రో ఈ మున్సిపాలిటీ ఎన్నికలు కూడా బీసీలకు ఎట్లా అన్యాయం చేసిర్రో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పకపోతే ప్రజా కోర్టులో బీసీ సమాజంలో మిమ్మల్ని దోషిగా నిలబెడతాం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ మేము అంటున్నాం, ఇవాళ మీకు మహిళలకు కేటాయించిందంత, ఓసీలకు కేటాయించిందంత ఇప్పుడు బీసీలకే చెప్పినాం. ఓసీలకు కేటాయించిందంత మున్సిపాలిటీలలో మొత్తం మున్సిపాలిటీ చైర్మన్లలో మున్సిపాలిటీ చైర్మన్లలో బీసీ మొత్తం నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే బీ ఇవాళ అందులో అరవై ఒక్కటి అరవై ఒక్క మున్సిపాలిటీ చైర్మన్లుగా బీసీలకే ఓసీలకు కేటాయించారు. అరవై ఒక్క మున్సిపాలిటీలు ఓసీలకు కేటాయించారు. నేను అంటున్న సిగ్గు ఎగ్గు లజ్జ సిగ్గు ఏమైనా ఉందా అని అడుగుతున్నా. ఎందుకు అంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణనలో ఓసీల జనాభా